అది ఒక స్పూనుడు అది వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి నుండి వేసుకున్నా కూడా చాలా టేస్ట్ ఉండిద్దండి. నేను ఎండు కొబ్బరి నానబెట్టి వేసాను. ఒకసారి కలిపేసుకొని ఈ కొబ్బరి వేసుకోవటం మూలనండి చిక్కదనం వచ్చిద్దండి కర్రీ అనేది. అప్పుడు అన్నంలోనికి కానీ చపాతీలోనికి కానీ మంచిగా తినటానికి వీలుగా ఉంటుంది. ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక 2 సెకండ్లు ఉంచుకోవాలి. ఒక్కసారి చూస్తున్నామండి, చక్కగా ఉడికిపోయిందండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోవాలి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు చాలా సూపర్ అయిన కర్రీ అండి ఇది. ఒకసారి కలిపేసుకొని దింపేసుకోవటమేనండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. యమ్మీ యమ్మీగా పొట్లకాయ కర్రీ అన్నది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ చపాతీలోనికి, అన్నంలోనికి, జొన్న రొట్టెలోనికి దేనికైనా కూడా చాలా టేస్ట్ ఉండిద్ది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మంచి హెల్దీ అయిన ఒక కర్రీ అండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా పొట్లకాయ కర్రీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి. బాయ్ అండి.